సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. ప్రకృతిలో ఎన్నో శరీరాలున్నాయి, జంతువులని, పక్షులని, జలచరాలని. కాని సకల సృష్టిలో దుర్లభమైన ఉత్తమ శరీరం మానవ శరీరం. ఎందుకంటే అందులో ఆధ్యాత్మిక శక్తే ఉన్నది. అది ఏ ఇతర శరీరాలలోనూ ఉండదు. ఆధ్యాత్మిక మానసిక శక్తుల సంయోగము ప్రతి మానవ శరీరంలోనూ జరుగుతుంది. ఆ శరీరం ఉన్నత జాతిదైనా న్యూన జాతిదైనా వర్ణవర్గాలేవైనా ప్రకృతి వాటి ఎడల భేదాన్ని చూపించదు. అందుకే ప్రతి మానవ శరీరం ముక్తికి ద్వారం అనబడుతుంది. సకల మానవ శరీరాలలోనూ ఈ శక్తికి ఏడు స్థానాలుంటాయి. యోగాభ్యాసం వలన జాగృతి కలిగించవచ్చు. మీకు నేను నా శరీరంలో గల ఏడు స్థానాలను చూపిస్తాను, చూడండి. మొట్టమొదటిది మూలాధార చక్రం. ఇది ఈ శక్తికి నివాస స్థానం. ఇక్కడ ఏ రూపంలో అది నివసిస్తుందో దాన్ని కుండలిని అంటారు. గురువు కృపా కటాక్షాల వలన ఈ శక్తిని ఇచటి నుండి కదిలించి రెండవ కేంద్రం వరకు చేర్చవలసి ఉంటుంది. దీనిని స్వాధిష్టాను చక్రం అంటారు. మరల స్వాధిష్టాను చక్రాన్ని భేదించి ఈ శక్తిని ముందుకు నడిపించి ఈ మూడవ చక్రానికి చేర్చవలెను. దీనిని మణిపుర చక్రం అంటారు. మరల మణిపుర చక్రాన్ని భేదించి ఈ శక్తిని ముందుకు సాగించి నాలుగవ కేంద్రానికి చేర్చవలసి ఉంటుంది. దీనిని అనాహుత చక్రం అంటారు. ఇచటి నుండి విశుద్ధ చక్రం. తరువాత ఈ శక్తి అజ్ఞాతి చక్రాన్ని చేరుకోవాలి. అజ్ఞాతి చక్రం శ్వేతవర్ణంలో భ్రూయుగ మధ్య భాగంలో రెండు కనుల నడుమ స్థిరంగా ఉంటుంది. దీనికి బీజమంత్రం ఓం ఓం. కాని అంతంలో ఇదే శక్తి అతనిని కూడా నాశనం చేస్తుంది. అందువలన గురుదేవుల ఆజ్ఞా సహకారాలు లేకుండా ఈ అభ్యాసం చెయ్యకూడదు. ఈ మహాశక్తి మేల్కొన్న వెనువెంటనే అన్ని శరీర కేంద్రాలలోనూ అమితమైన తేజస్సు నిండుకుంటుంది. చెలరేగే గంగా ప్రవాహం లాంటి తేజస్సు కోటి సూర్యుల వలె ప్రకాశిస్తుంది.
కుండలిని మునుముందుకు సాగుతున్నప్పుడు ఆ సాధకునిలో చైతన్యం నిలువెల్లా ప్రత్యేకానుభవం కలిగిస్తుంది. అది ఎప్పుడు ఆరవ చక్రాన్ని భేదించి ఏడవ చక్రాన్ని చేరుకుంటుందో అప్పుడు యోగి పూర్ణ సమాధిలో లీనమైపోతాడు. అచట కోటి వెలుగులమయం, అఖండ ప్రకాశం. అచటకు చేరితే ఒక అలౌకిక ఆనందానుభూతి కలుగుతుంది. అచట మానవ చైతన్యం ఆది అంతాల హద్దులు దాటి సాగిపోతుంది. అదే పరమాత్ముని దివ్యధామం. అచట త్రికాలాలలో సమస్త లోకాలు మనకెదురుగా ప్రత్యక్షం.
గురు వశిష్ఠుల వారికి ఆ దివ్యరహస్యం తెలుసు. శ్రీరాముడు భగవానుని అవతారమని, విశ్వానికి ఆధారభూతుడని, అంతేకాక స్వయంగా బ్రహ్మజ్ఞానము వేదజ్ఞానము మూర్తీభవించినవాడని. అయినప్పటికీ లోకనియమం పాటించటం కోసం ఆ విద్యానిధికి విద్య నేర్పుతున్నారు. భగవానుడైనట్టి రాముడు మానవ ధర్మాన్ని పాటించుట కొరకు విద్యను అభ్యసించుటలో గురు వశిష్ఠుల వారిని అలక్ష్యం చేయలేదు. ఆ విధంగా రాజకుమారుల శిక్షణ పూర్తయింది. గురు వశిష్ఠులు వారికి అంతిమ ఉపదేశాన్నొసగారు.
ఈనాడు మీ గురుకులవాసానికి అంతిమ దినం. మేము ఇచ్చే విద్యాదానమంతా పరిపూర్తి చెందినది. నేడు దీక్షాంతర సమావేశ సమయంలో నేను మీకు ముఖ్యోపదేశం చేస్తున్నాను. సా విద్య యా విముక్తిదే. నిజ విద్య అనేది ముక్తి కలిగించేది. అందుకే నేటి నుండి నేను మిమ్మల్ని సమస్త ఆదేశాల నుండి విముక్తి చేస్తున్నాను. సమగ్ర జీవన పథంలో సాగడానికి బద్ధులు కండి. ఆత్మదీపో భవ అంటే మీరు నా ఆదేశాలను అంధవిశ్వాసంతో పాటించవలసిన అవసరం లేదు. మీ విద్య, మీ వివేకాలతో మీ ధర్మాన్ని, మీ కర్తవ్యాన్ని స్వయంగా నిర్ణయించుకోండి. శాస్త్రానుసారంగా మానవ జీవితంలో గల రుణత్రయాలను చెల్లించుకోవాలి. దేవరుణం, పితృరుణం, ఆచార్య రుణం. దేవరుణం భక్తి పూజలచే చెల్లించగలుగుతారు. సర్వప్రాణులలోనూ భగవంతుని రూపం కనగలిగితే అన్ని ప్రాణులు మీ దృష్టిలో పూజనీయం కాగలవు. అదే భగవంతునికి చేసే పూజ. అలా దేవరుణం చెల్లించుకుంటారు. మీ సుఖాన్ని త్యాగం చేసి మాతాపితృల సేవకు సమర్పించిన కారణంగా పితృరుణం తీర్చుకోగలుగుతారు. ఇక ఉన్నది మా గురుదక్షిణ. మీరు మీ ఆచరణల వలన, కర్మల వలన ఈ సృష్టిలో సుఖ సౌందర్యాలను మీరు పెంచుకోగలగాలి. మానవ ధర్మార్థాలను స్థాపించి సహజ వైరాన్ని తొలగించి ఉదాత్త ప్రేమ బీజాలు నాటండి.
ఈ వాగ్దానం మీ నుండి తీసుకుని మిమ్ములను ఆచార్య రుణం నుండి విముక్తి చేస్తున్నాను. మా ఆశీర్వాదం సదా మీకు తోడుంటుంది. మీరు ఎప్పుడు నన్ను తలచినా అప్పుడు మీ చెంతకొస్తాను.
రాకుమారుడు రామచంద్రునికి, భరతునికి, లక్ష్మణునికి, రాకుమారుడు రామచంద్రునికి, భరతునికి, లక్ష్మణునికి, రాకుమారుడు రామచంద్రునికి, భరతునికి.
మీ కుమారుడు రాముడను భ్రాతృసహితంగా తమ అపార సేవలకు సమర్పితమయ్యాను. తమ ఆజ్ఞలను పాలించుటయే నా జీవనధర్మం జనక.
భగవంతుడు నీకు దీర్ఘాయువు ప్రసాదించి సర్వదా రక్షిస్తాడు. గురుదేవా, తమ కృప వలన నేడు మా నలుగురి మనోరథాలు నెరవేరాయి.
మీ సమగ్ర సంపదను మీ హస్తగతం చేస్తున్నాను. ఈ వనవాసి వీరిచే కఠోర తపస్సు చేయించాడు. ఇక మీరు వీరిని మీ చల్లని నీడన చేర్చుకోండి. రామ, మాతృస్థానం ఈశ్వరుని కంటే గురువు కంటే అధికమైనది. ఎవరు భక్తిభావంతో మాతృచరణాలను సేవిస్తారో దేవతల సహితం వారిని పూజిస్తారు. తల్లి చరణాలలో కోటి స్వర్గాలు కొలువుంటాయి. ఆ మాతృచరణాలకు వందనం చేయి రామా.
నా రామా, ప్రియరామా, ఎంత పెద్దవాడు అయ్యావు నాయనా.
యుగ యుగాల దాకా సుఖంగా ఉండు. కుమారా.
శ్రీరామచంద్రుడు తమ మాతలను కలిసినప్పుడు ఆయన తన మాత కంటే ముందుగా కైకేయి సుమిత్రలకు పాదాభివందనం చేసి గౌరవ మర్యాదలను, సంస్కృతి సాంప్రదాయాలను చిరస్థాయిగా స్థాపించాడు. ఆ కాలమున బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించారు. అక్కడ సుబాహుడు, మారీచుడనే పేర్లు గల ఇరువురు రాక్షసులు యజ్ఞకార్యమునకు విఘ్నం కలిగించడానికి యజ్ఞగుండంలో ఎముకలు, రక్తమాంసాలు వేస్తూ ఆటంకపరుస్తున్నారు.
రాజా, తపోవనంలో అసురుల ఉత్పాదన బాగా ఎక్కువైంది. మా యజ్ఞాలు, మా ఆధ్యాత్మిక సాధన, జ్ఞాన విజ్ఞాన ప్రయోగాలు పూర్తి కావడం లేదు.
ఆర్యభూమిలో దుష్కార్యాలు, దుస్సాహసాలు చేసేవారెవరు?
లంకాధీశుడైన రావణుని గుప్తచారులు సుబాహు, తాటకీపుత్రుడు మారీచుడు తమ మాయాశక్తులచే మా సత్కార్యాలను, అనునిత్య పవిత్రానుష్ఠానాలను ఖండిస్తున్నారు. వాళ్ళు తమ మర్మశక్తులచే జన కళ్యాణ కార్యాలను విఘ్నం చేస్తున్నారు.
ఋషిరాజా, తాపసులైన మునులకు ఉపకరించుట మా ధర్మం. అయోధ్య సకల సేనలను తమ సేవాపాలనకు నియోగిస్తాను.
అయోధ్యాపతి, సేనల సహకారంతో రక్షణోపాయం కలిగిస్తే దానవులు కూడా ఆర్యావర్తన సరిహద్దులలో గల సేనలను ఎదిరించి దాడి చేస్తారు. రణసందోహానికి ఇది సమయం కాదు.
అయితే తమకే విధంగా మేము సహకరించగలం?
మేము నీ నుండి రామచంద్రుణ్ణి కోరాలని వచ్చాం.
కేవలం రాముణ్ణి పంపించు.
రాముడా? వలదు, వాడింకా బాలుడు, తమ కార్యానికి ఎలా సహకరించగలడు? తమరు మమ్మ ఆదేశిస్తే మా బలాధిక పరాక్రమ సేనతో మేం స్వయంగా తమ చెంత నిలిచి తమ యజ్ఞానికి రక్షణ కలిగిస్తాం. మా దేహంలో ప్రాణం నిలిచేదాకా తమ నిష్ఠానుష్ఠానాలకు హాని రానివ్వం. రాముడు పసివాడు, యుద్ధానికి అనుభవం చాలదు. శత్రువుల బలాబలాలు, అసురుల మంత్రతంత్రాలు ఎరుగుడు. మరి రామచంద్రుని నేనెలా పంపగలను? అది సాధ్యం కాదు.
మహారాజా, మేం వచ్చిన మార్గాన్నే తిరిగి వెళ్తాం.
శాంతించండి మునివరా, మీరు మా పూజ్య దేవతా సమానులు, మన్నించి అనుగ్రహించండి. రావణ సాహసాన్ని ఆ దేవ దానవ గంధర్వ కిన్నెర కింపురుషులే ఎదుర్కోలేరు. మా రాముడు, మా చిట్టి రాముడు ఆ రావణ్ణి ఒంటరిగా ఎలా ఎదుర్కోగలడు? మా పుత్రుని కనికరించండి, మా పుత్రుని కనికరించండి.
వశిష్ఠ మహర్షి, మహారాజు దశరథుని దృష్టి ఇప్పటి వరకు రాముని దివ్య తేజస్సును పరికించలేదు. మీరు సమస్తం తెలిసిన వారు, మీరైనా తెలియచేయండి.
బ్రహ్మర్షి విశ్వామిత్రులు వచించినది యథార్థం రాజా. రాముడు యుగాలను ఇతిహాసాలను మార్చడానికి వచ్చాడు. తను స్వయం మంగళకారి, అమంగళహారి. విశ్వామిత్రుడిని రామకుమారుణ్ణి కళ్యాణార్థమే తీసుకువెళ్లాలని వచ్చారు. అంతేకాదు, మహర్షి విశ్వామిత్రులే స్వయంగా సుబాహుని, మారీచుని ఇతరులను నాశనం చేయగల సమర్థులైనా ప్రేమతో ఆ గౌరవాన్ని రామునికి అందిస్తున్నారు. రాజా, శంకమదిని వీడు, రాముని వీరి చరణ సన్నిధిని సమర్పించు రాజా. దీనివలన జగత్ కళ్యాణం జరుగుతుంది.
తపోనిధి, ఇది జగత్కళ్యాణ కారణమైతే.
శ్రీరామలక్ష్మణులను తోడ్కొని విశ్వామిత్రుడు అడవిలో ప్రయాణిస్తుండగా అక్కడ తాటకి అనే పేరుగల ఒక మహారాక్షసి తారసపడింది.
ధన్యుడవు రామ, నీకు జయోస్తు. త్రిలోకాలలోనూ నీవు కాక ఎవరూ తాటకిని చంపగలిగేవారు లేరు. ఇప్పుడు మాకు విశ్వాసం కలిగింది, నీవు లోక కళ్యాణ నిమిత్తంగా ఈ ధరిత్రిపై అవతరించావని.
తమ అనుగ్రహ కృపాకటాక్షలకు పాత్రుడనైన ఈ దాసుని గౌరవం పెంచారు మునివర్య.
మాకు తెలుసు రామా, వశిష్ఠ మునులు పూర్తిగా శస్త్రవిద్యలో శిక్షణ ఇచ్చి నిన్ను రణకౌశలంలో పారంగతుణ్ణి చేశారు. గత యుగం నుండి మేం వీటినందుకునే పాత్రునికై వెతుకుతున్నాం. లోక కళ్యాణార్థానికై మా నిధిని సద్వినియోగం చేయుటకై మేమెదురు చూస్తూనే ఉన్నాం. ఇక భవిష్యత్తులో అరాచక శక్తుల నుండి ఆర్యావర్తనాన్ని రక్షించే బాధ్యత నీపైనుంది. అందుచే మేము నీ ఎడల ప్రసన్నులమై నీకు కొన్ని దివ్యాస్త్రాలు బహూకరిస్తాం. అవి త్రిలోకాలలోనూ మా వద్ద కాక ఇంకెవరి వద్దనూ లేవు. రామ, క్షత్రియులకు శస్త్రధారణ చాలా ముఖ్యం. కానీ శస్త్రధారణ చేయుటకు కొన్ని నియమాలున్నాయి. దేశ సమాజ పరిధిలో నిర్బల ప్రాణులను రక్షించుటకు శస్త్రధారణ చేయుట వీరపురుషుల కర్తవ్యం, ధర్మం కూడా. కానీ తమ అహంకారంతో తమ బల ప్రదర్శనలకై ఎవరినైనను ఎదిరించుట, ఎవరినైనను ఎదుర్కొనుట వీరపురుషుల ధర్మం కాదు. మేం నీకు అలౌకిక విద్యను ప్రదానం చేస్తున్నాం. అందుకు గురుదక్షిణ ఒక్కటే. ఏ నిర్దోషులపైనా దానిని ఉపయోగించకూడదు. కానీ ఎక్కడ పాప అత్యాచార అన్యాయాలు సాగుతాయో అక్కడ పాపుల దురాగతాలను అంతం చేయుటకు అస్త్రాలను తప్పక ఉపయోగించు. రామ, ఇలా ప్రతిజ్ఞ చేసి ఇక మా దగ్గరున్న శక్తులను ఆత్మసాక్షిగా అందుకు.